అమ్మవారు ఆవరణాల్లో ఉంది. ఆవరణాలు అంటే ముఖ్యమైన ఆవరణాలు ఆరు చక్రాలు, ఆరు చక్రాలు మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా, సహస్రారం ఏడు, మొత్తం ఆరు ఒకటి ఏడు. ఈ చక్రాల్లో అమ్మవారు కనపడుతున్నది. అంటే శరీరమే శ్రీచక్రము అని తెలుస్తుంది. పద్మాసనం వేసి కూర్చుంటే మనకు శ్రీచక్రాకారంగా ఉంటుంది మనకు శరీరం. అటువంటి రచన మనకు అమ్మవారు చేసింది. ఈ రచనను అనుసరించే మనమందరూ కూడా బతుకుతున్నాం. ఈరోజు మనం బతుకుతున్నామంటే అమ్మవారిని మర్చిపోకుండా ఉండాలి. మనం మనం అమ్మవారిని మర్చిపోయి ఈ శరీరంతో అకృత్యాలు చేస్తున్నాం. అంటే కామక్రోధాలకు లోబడి, వ్యామోహాలకు లోబడి మనము మొదలి అసలైంది మర్చిపోతున్నాం. మనము అసలైన స్థలానికి మర్చిపోతున్నాం మనం. అది ఎందుకు అంత మోహం, అంత మాయ అంత పెట్టేశాడు మనకు. దాని నుంచి మనం తెంపుకోవాలి.